సార్, మహిళల భద్రతపై Pawan ఆందోళన, సోషల్ మీడియా పోస్టులపై సబ్ కమిటీ.
నిజంగా నిన్న కలెక్టర్ల సమావేశానికి రే మొదటి రోజు రాని Pawan Kalyan రెండో రోజు వచ్చారు. రెండో రోజు ఆయన ఆయన కొంత ఆందోళనకరంగానే మాట్లాడారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పటిష్టం చేయాలి, రెండవది మహిళల భద్రతకు మరిన్ని చర్యలు తీసుకోవాలి, ఇది మహిళా భద్రతకు మరింత భరోసా. ఇప్పుడు ఇంకెవరైనా ప్రతిపక్షం వాళ్ళు ఇంకొకరు అంటే వేరే విషయం. ఉప ముఖ్యమంత్రి గారు అందులో మహిళల భద్రత అదృశ్యం వీటి గురించి గతంలో మాట్లాడిన Pawan కళ్యాణే నిన్న కలెక్టర్ల సమావేశంలో చెప్పడం అన్నది మటుకు రాష్ట్రంలో శాంతి భద్రతలు మరింత పటిష్టం చేయాలని అన్నారు. మహిళల రక్షణపై మరింత దృష్టి పెట్టాలని, మహిళలకు ప్రభుత్వం ఉందన్న భరోసా కల్పించాలని పేర్కొన్నారు. దీనిపై పోలీసులకు ఒక లక్ష్యాన్ని నిర్దేశించాలని స్పష్టం చేశారు. వెరీ సీరియస్, అంటే ఇవి కొంత లోపంగా ఉన్నాయి అనేది ఖచ్చితంగా భావిస్తున్నట్టే కదా. రాష్ట్రంలోని సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ హాస్టళ్లలో దాదాపు రెండు లక్షల మంది పిల్లలు ఉన్నారని, వారి భద్రతకు అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, రెసిడెన్షియల్ హాస్టళ్లలో చాలా క్రైమ్ జరుగుతోందని, పిల్లల సమ ఇది ఇవన్నీ కూడా ఆయన చెప్పారు. సో అప్పుడేమో సాంఘిక సంక్షేమ కార్యదర్శి నాయక్ స్పందిస్తూ పాఠశాలల్లో కెమెరాలు పెట్టాము ఇదంతా అంటూనే ఆయన కూడా ఒక మాట, Pawan అప్పుడు ఇంకో మాట అన్నాడు, సినిమాల ప్రభావం ఎక్కువగా ఉండే కోనసీమలో కుల సమస్యలు ఉన్నాయని, ఫ్యాన్స్ ఫ్లెక్సీల గొడవలు కూడా అదనంగా అధికంగా ఉన్నాయని, వీటిపై పోలీస్ వ్యవస్థ బలంగా పనిచేయాలని, ఒక బలమైన పాలసీ తీసుకురావాలని Pawan Kalyan పేర్కొన్నారు. రాష్ట్రంలో మతపరమైన కార్యక్రమాల్లో శబ్ద కాలుష్యం ఎక్కువైందని, దీనిపై అందరికీ తగిన మార్గదర్శకాలు విడుదల చేయాలని అన్నారు. సుగాలి ప్రీతి కేసు విషయంలో సరైన పరిష్కారాన్ని చూపే విధంగా చర్యలు తీసుకోవాలని, ఆ దిశగా మార్గనిర్దేశం చేయాలని కోరారు. రాష్ట్రంలో గంజాయి బెడద ఇంకా పూర్తి స్థాయిలో తగ్గలేదు. వైజాగ్ వెళ్ళినప్పుడు అధికారులు గంజాయి గురించి చెప్తున్నారని, స్కూల్ పిల్లలకు కూడా అందుబాటులో ఉంటుందని చెప్పారు. వైజాగ్ పోర్టులో దొరికిన రెండు వందల డెబ్భై కోట్ల విలువైన హెరాయిన్పై దృష్టి పెట్ట హెరాయిన్ కేసుపై దృష్టి పెట్టాలని, దాని లింకులు విజయవాడ సత్యనారాయణపురంలో ఉన్నట్టు తేలిందని తెలిసిందన్నారు. తర్వాత విచారణ జరగలేదన్నారు. దీనిపై తర్వా సున్నితమైన అంశాల్లో లాజికల్గా వెళ్ళాలని చెప్పి chandrababu సుగాలి ప్రీతి అంటే Pawan Kalyan మహిళల గురించి అంతకుముందు వారాహి నుంచి మాట్లాడారు, ఆ తర్వాత మాట్లాడలేదు సుగాలి ప్రీతి కేసు. వీటన్నింటినీ స్వయంగా Pawan కళ్యాణే కలెక్టర్ల సమావేశంలో లేవనెత్తడం అన్నది ఖచ్చితంగా రాజకీయ ప్రాధాన్యత కలిగిన విషయం అనే నేను భావిస్తున్నాను. ఆయన అసంతృప్తిగా ఉన్నారు. గతంలో కూడా మహిళల భద్రత, హోంశాఖ, పోలీసుల విధి నిర్వహణ ఇలాంటి అంశాల మీద ఒకటికి రెండు సార్లు ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు అధికారికంగానే ఈ పత్రిక కూడా ఇటువైపు పత్రిక కాదు, అటువైపు పత్రిక, అది కూడా క్లియరే. కాబట్టి ప్రభుత్వం ఏం చెప్తుందో, ముఖ్యమంత్రి వీళ్ళు ఏం చెప్తారో కూడా మనం చూడాల్సి ఉంది. సోషల్ మీడియా పోస్టులు వాటి మీద వస్తూనే ఉంది, అది జరుగుతుంది. సోషల్ మీడియా పోస్టులు ఈ మధ్య అనేకం వికృత రూపంలో కూడా వస్తున్నాయి. వాటిని చక్కదిద్దాల్సిన, కట్టుదిట్టం చేయాల్సిన అవసరం కూడా చాలా ఉంది. కొత్త చట్టం ఏదో తీసుకొస్తామని కూడా chandrababu చెప్పారు. కానీ మరోవైపున చూస్తే మీడియా మీద ముఖ్యంగా సాక్షి వాళ్ళు మా మీద అణచివేత కేసులు, మా ఎడిటర్ ధనంజయ రెడ్డిని పిలిచారు ఇది అన్నారు. ఇంట్రెస్టింగ్ ఏమంటే ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీ వాళ్ళకు మద్దతుగా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి బాగాలేదని వాళ్ళు ఒక ప్రకటన చేశారు. రాజ్దీప్ సర్దేశాయి కూడా ఇండియా టుడే కన్సల్టింగ్ ఎడిటర్, ఆయన ఈరోజు చాలా వివరంగా ప్రకటన చేశారు, ఈ పరిస్థితి బాగాలేదు, ఆంధ్రప్రదేశ్లో మీడియా అనేది విమర్శిస్తే విమర్శ చేయాలి కానీ కేసులు పెట్టి స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారని. సో ఇది ఇది రెండో భాగం సోషల్ మీడియా మీడియాకి సంబంధించి. ఈరోజు సజ్జల భార్గవరెడ్డి కూడా పోస్టుకు సంబంధించి ఒక కేసులో ఆయన హాజరయ్యారని కూడా చూస్తూ ఉన్నాము. బట్ Pawan kalyan చెప్పారు కాబట్టి ఉప ముఖ్యమంత్రి, ప్రభుత్వం వారు పోలీసులు ఎలా స్పందిస్తారో మనం చూడాలి. మహిళల భద్రత మటుకు చాలా ఇది, ఎందుకంటే ఒక యాచకురాల మీద జరిగింది, మూగ బాలిక మీద జరిగింది, హాస్టల్లో జరిగింది, ఉన్న ఫలానా ఎవరో పైనుంచి దూకి చనిపోయారు, ఇలాంటి వార్తలు మనం చాలా చూస్తున్నాం. వీటికి ఎక్కడో ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం మటుకు ఉంది, కనీసం కట్టుదిట్టం చేయాల్సిన ఇది మాత్రం ఉంది.